నిర్వచనము యొక్క నిర్వచనం ఏమిటనగా, ప్రశ్న వేసేవాని నోట మళ్ళీ మాట రాకుండా జవాబు చెప్పడమే నిర్వచనము. నిర్వచనం అంటే వచనము లేని పరిస్థితి. చర్చ జరుగుతున్నప్పుడు ఈ మాటకు అర్థమేమిటి, ఆ అర్థం చెప్పినప్పుడు అట్లాగైతే మళ్ళీ ఇంకో ప్రశ్న వస్తుంది, ఇంకో ప్రశ్న వస్తుంది, ఇంకో ప్రశ్న వస్తుంది. అసలు వాడికి ప్రశ్నే రావటానికి వీలు లేకుండా ఆ పృచ్ఛకుడు మూగబోయేటట్టు ఫైనల్ అల్టిమేట్ మీనింగ్ చెప్పినప్పుడు అలాగైతే మరి అని అనడానికి అవకాశం లేకుండా జవాబు చెబుతాం చూడు, ఆ జవాబును నిర్వచనం అంటారు. వచన రాహిత్యమే నిర్వచనము.